ముందరగా మీ అందరికీ thank you so much. నిన్న నైట్ నేను రికార్డ్ చేసి పెట్టిన వీడియో చూసి ఇప్పుడు ఈ ఛానల్కి వచ్చినందుకు ప్రతి ఒక్కరికి ఫస్ట్గా మీ అందరికైతే thanks చెప్తున్నాను. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ ఛానల్ని. అండ్ ఇంకొక న్యూస్ కూడా చెప్దాం అనుకుంటున్నాను. నైట్ అంతా నేను అదే రూమ్లో ఉండిపోయాను అనమాట. మా అమ్మ వచ్చి నన్ను చూసి మా అమ్మ నాతో మాట్లాడడం జరిగింది 3 o'clock అలాగా. అప్పుడు నాకైతే కొంచెం ఫ్రీ అయ్యాను. ఆ తర్వాత నేను చాలా ట్రై చేస్తే సెకండ్ స్ట్రైక్ అయితే పోయిందనమాట. చాలా ట్రై చేశాను వీడియో అప్లోడ్ చేయడానికి. నా ఛానల్లో నేనే ఓన్గా వీడియో అప్లోడ్ చేయకుండా ఛాన్స్ లేకుండా పోయింది. చాలా భయం వేసింది ఒకసారిగా. ఇంకోసారి అవును మూడో స్ట్రైక్ కనబడితే ఇంకా అసలు ఛానల్ కనపడదు అనమాట. సెకండ్ స్ట్రైక్ పడితే 2 వీక్స్ వీడియో అప్లోడ్ చేయడానికి ఉండదంట. అవునా, 2 వీక్స్ వీడియో అప్లోడ్ చేసే ఛాన్స్ కూడా రాలేదు. అవును, ఒక్కసారిగా మొత్తం సెట్ అయిపోయింది. మార్నింగ్ 5 o'clockకి వీడియో అయితే పెట్టాను ఛానల్లో. ఇప్పుడు మీకు కనిపిస్తుంది ఆ వీడియో. అండ్ స్ట్రైక్ అయితే పోయింది, కానీ ఒక స్ట్రైక్ అయితే అలానే ఉండిపోయింది. అది నేను ఇప్పుడు స్క్రీన్ షాట్ వేసి ఎడిటింగ్ చేసి మీకు స్క్రీన్ షాట్ వేసే ఛాన్స్ కూడా లేదు. నేను మీకు ఎట్లయినా పెడతాను ఆ స్ట్రైక్ నాకు ఎట్లా పడిందో మేము మీకు పెట్టి చూపిస్తాను మీకు అది. నేనైతే అబద్ధం చెప్పట్లేదు. అండ్ ఆ స్ట్రైక్ అట్లానే ఇంకో 3 నెలలు అయితే ఉండిపోద్దంట. ఇప్పుడు మళ్ళీ వీళ్ళు ఫేక్ స్ట్రైక్స్ వేస్తున్నారు కదా. ఇప్పుడు నేను మీకు చెప్పే ఛాన్స్ కూడా, నా అదృష్టం ఏంటంటే నేను ఆ వీడియో మీకు చెప్పే ఛాన్స్ దొరికింది. ఇంకో స్ట్రైక్ వేస్తే ఆ వీడియో మీకు పెట్టే ఛాన్స్ కూడా దొరకపోవచ్చు. ఎట్టో లక్కీగా దేవుడి దయ వల్ల ఆ వీడియో అయితే మీకు చూపించగలిగాను. అండ్ ఇప్పటికీ నాకైతే భయంగానే ఉంది, చేతులు అయితే షివరింగ్ అవుతానే ఉన్నాయి, కానీ ఒక ధైర్యం అయితే వచ్చిందనమాట. And thank you so much. ఇదే నా ఛానల్, నాకు సపోర్ట్ చేయండి. అండ్ నేనైతే ఇంక మీకు డైలీ వీడియోస్ పెడతాను, చాలా మంచి వీడియోస్ పెడతాను. అసలు నేను ఇంకా నా హార్డ్ I mean నా మెమరీ కార్డ్ క్రాష్ అయింది ట్రిప్కి వెళ్ళి వచ్చిన తర్వాత. దాని నుంచి వీడియోస్ రికవర్ చేస్తున్నాను. రికవర్ చేస్తే మీరు ఎంత పొట్ట చెక్కలేటట్టు నవ్వుకునేటట్టుగా, ఇంకా ఫ్యామిలీతో ఫుల్గా ఎంజాయ్ చేసేటట్టుగా హనీతో మాల్కి వెళ్ళి వీడియోస్ రికార్డ్ చేశాను నిన్న నైటే. చాలామంది నన్ను మాల్లో కలిశారు నిన్న, 50 మంది నుంచి 100 మంది దాకా వాళ్ళందరినీ కలిశాను. ఇంకా చాలా మంచి మంచి వీడియోస్ అన్నీ తీసి పెట్టినాను, అన్నీ అప్లోడ్ చేస్తాను. చాలా ఫన్నీగా ఉంటాయి వీడియోస్ అన్నీ. అండ్ అలా ఏడ్చినందుకు నాకే ఏదోగా అనిపిస్తుంది, కానీ వేరే దారి లేక నాకు అనిపించింది నేను మీకు చెప్పాను, మిమ్మల్ని అడిగాను అంతే. నేను బేసిక్గా ఏడవను అనమాట, పొరపాటును కూడా ఏడవను, నాకు ఏడుపు రాదు పెద్దగా. కానీ ఎందుకంటే మీకు తెలుసు కదా ఎంత కష్టపడ్డానో, మీరు చూశారు కదా. వీడియో చేయడం అంటే అంత ఈజీ కాదు, యూట్యూబ్లో సక్సెస్ అవ్వడం అంటే అంత ఈజీ కాదు. కొంచెం భయం వేసి అలా ఏడ్చాను. మామూలుగా మనం ఏడము. ఇప్పుడు దాకా నన్ను చూసి నవ్వుతూ ఉండే ఫేసులు నన్ను చూసి జాలిగా చూస్తాయని నాకు తెలుసు. నేను ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా కానీ నా వైపు జాలిగా చూస్తారు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు. నాకు అది తలుచుకుంటేనే ఏదోగా ఉంది. ప్లీజ్ నన్ను చూసి ఇంకా నన్ను ఎప్పుడు ఎవరైనా బయటకు కానీ కలిస్తే ఈ వీడియో చూసిన వాళ్ళు దయచేసి దాని గురించి ఎవరు నా దగ్గర టాపిక్ తీసుకురావద్దు. నార్మల్గా ఎట్లా చూస్తారో నన్ను, నా ఫన్నీ వీడియోస్ చూసినప్పుడు ఎట్లా చూస్తారో అట్లానే చూడండి. పొరపాటును కూడా నన్ను జాలిగా చూడొద్దు. ఎందుకంటే నాకు ఇలా జాలిగా చూస్తారని నాకు తెలుసు. నేను ఆల్రెడీ బీచ్ వీడియో మీ అందరికి పెట్టాను కదా, దాంట్లో అది జరిగిన తర్వాత ప్రతి ఒక్కరు నన్ను జాలిగా చూడడం స్టార్ట్ చేశారనమాట. ఇంకా వార్తలు అలాగే ఉన్నాయా, కొంతమంది ఎక్కిరిచ్చారు, ఇట్లా చేశారు. అట్లా చేయొద్దు ప్లీజ్. ఈ టాపిక్ మాత్రం మర్చిపోండి, కానీ నాకు మాత్రం సపోర్ట్ చేయండి. అండ్ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే గంటను ఆల్లో పెట్టుకోండి. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మనకి ఎంత యూజో దానికంటే నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకుంటే ఇంకా యూజ్ ఉంటుంది అనమాట. ఈ వీడియోని లైక్ చేయండి.
అంటే నేను తప్పుగా అనుకోబాకండి ఇలా అడుగుతున్నానని చెప్పి. అంటే సిచ్యువేషన్ యూస్ చేసుకొని ఇట్లాగా క్యాష్ చేసుకుంటున్నామని కొంతమంది అనుకుంటారు. కొంచెం అర్థం చేసుకోండి, ఒక్కసారికి హెల్ప్ చేయండి. అండ్ వెనక వర్క్ కూడా స్టార్ట్ అయింది, వెనక ఇల్లు కడుతున్నారు అనమాట. Thank you so much, bye.